సార్వత్రిక ఎన్నికల వేళ jharkahnd రాజధాని రాంచీలో గుట్టలుగా డబ్బులు బయటపడటం తీవ్ర కలకలం రేపింది. మహారాష్ట్ర ప్రైవేట్ కార్యదర్శి పనిమనిషి ఇంటి నుంచి ఈడీ అధికారులు సోమవారం ముప్పై రెండు కోట్లను స్వాధీనం చేసుకున్నారు. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఈ అవినీతి బండారం ఓ లంచం కేసుకు సంబంధించి విచారణ జరపగా వెలుగు చూసింది. గత ఏడాది ఫిబ్రవరిలో jharkahnd గ్రామీణాభివృద్ధి శాఖ చీఫ్ ఇంజనీర్ వీరేంద్ర కుమార్ రామ్ను ఈడీ అరెస్ట్ చేసింది. పదివేలు లంచం తీసుకున్నాడన్న ఆరోపణలపై అధికారులు ఆయనను అదుపులోకి తీసుకున్నారు. అయితే అతడి వెనక ఓ అవినీతి కొండే ఉందని ఆనాడు దర్యాప్తు అధికారులు ఊహించి ఉండరు. వీరేందర్ను విచారించగా ఈ హవా నెట్వర్క్ బయటపడింది. దర్యాప్తులో అతడు కీలక విషయాలను వెల్లడించినట్లు తెలుస్తోంది. కాంట్రాక్టర్లకు టెండర్ల ఆశ చూపి వారి నుంచి భారీ మొత్తంగా డబ్బులు దండుకున్నట్లు వీరేంద్ర విచారణలో చెప్పినట్లు సమాచారం. ఇందులో తనతో పాటు చాలా మంది పెద్ద స్థాయి అధికారులు కూడా భాగస్వాములైనట్లు చెప్పాడు. మొత్తం టెండర్ విలువలో మూడు పాయింట్ రెండు శాతం కమిషన్ తీసుకోగా అందులో తన వాటా సున్నా పాయింట్ మూడు శాతం అని రవీంద్ర పేర్కొన్నాడు. అతడిచ్చిన వాంగ్మూలంతో ఈడీ విస్తృత దర్యాప్తు చేపట్టింది. అనంతరం గ్రామీణాభివృద్ధి శాఖలో భారీ ఎత్తున జరుగుతున్న అవినీతి గురించి గత ఏడాది మే నెలలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రాంచీ విభాగం రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి గోప్యంగా ఓ లెటర్ రాసింది. గుత్తేదారుల నుంచి లంచాలు తీసుకోవటానికి సంబంధించి బహిర్గతమైన అంశాలపై స్వతంత్ర దర్యాప్తు చేయాలని, ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని ఈడీ అందులో కోరింది. అయితే దీనికి ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన రాకపోవడంతో ఈడీ దర్యాప్తును కొనసాగించింది. ఈ క్రమంలోనే గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి ఆలంగీర్ ఆలంపై నిఘా పెట్టి సోమవారం పలుచోట్ల సోదాలు నిర్వహించింది. ఇందులో ఆలం ప్రైవేట్ కార్యదర్శి సంజీవ్ లాల్ పనిమనిషి జహంగీర్ నివాసంలో జరిగిన తనిఖీల్లో ఈ నోట్ల గుట్టలు బయటపడ్డాయి. ఈ ఇంట్లో ముప్పై రెండు కోట్లు, మరో రెండు చోట్ల మూడు కోట్లను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. కాగా గతంలో రాష్ట్ర ప్రభుత్వానికి ఈడీ రాసిన లేఖ కూడా తాజా సోదాల్లో బయటపడింది. ఈ కేసులో పీఎస్ సంజీవ్ లాల్, పనిమనిషి జహంగీర్ను అధికారులు అరెస్ట్ చేశారు. ప్రస్తుతం దీనిపై దర్యాప్తు కొనసాగుతోందని, త్వరలోనే మంత్రి ఆలంగీర్ను కూడా ప్రశ్నించే అవకాశం ఉందని తెలుస్తోంది.